నిరుడు కొట్టించిన ఎండాకాలం అప్పుడు యాస్కగడ్ల
ఎవరు గడ్డలేని పో.
లాల్కోట
లాల్కోట రైతా. ఎట్లా రేటు?
1,80,000.
1,85,000. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతారు.
ఎట్లా అడిగిపోతున్నారు?
1.20, 1.30.
1.20, 1.30. నీ రేటుకు వాళ్ళ రేటుకు చాలా తేడా ఉంది.
అందుకే ఇంకా చూద్దాం, ఇది ఒక్క సంత అని వచ్చిన, ఇది ఒక్క సంత చూసిపోదామని.
పని బాగోతా?
కానీ పోతాయి, పోకేమని.
ఏం పేరు నీ పేరు?
కథాలు కథాలు కథాలు.
రత్తాలు. కతాల్ కతాల్. మరి ఎంతకి ఇస్తావు ఫైనల్? ఫైనల్ ఎంతకి ఇద్దాం అనుకున్నావు?
ఏమో 5,000 10,000 అంతే.
అంటే 1.70కి ఇస్తావా?
70 75.
1.70, 1.75కి ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ లేదా?
ఫోన్ లేదు?
ఫోన్ లేదు, ఇంటికాడ లేదు.
ఇంటికాడ ఉన్న నెంబర్ కూడా నెంబర్ తెలియదా?
అది లేదు అసలు.
చదువుకున్న నెంబర్ తెలుస్తాయి కదా అట్లా.
ఉండే కానీ నీళ్ళ పడిపోయా.
నీళ్ళు ఆడిపోయిందా?
అందుకే పెట్టుకోను.
రేట్ అయితే ఇంత రేట్ అయితే చెప్తున్నాడు కానీ నెంబర్ అయితే తెలియదట.
ఇద్దరు ముగ్గురు దింపి.